పీ ఫోర్ దీన్నైతే అత్యంత పారదర్శకంగా నిర్వహించాలి అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కోరుకుంటున్నారు. ఈ పీ ఫోర్ ద్వారా పేదలందరినీ ధనికుల్ని చెయ్యాలి అనేది. అయితే ఇప్పటికే కొన్ని సర్వేల ద్వారా ఎవరెవరిని బంగారు కుటుంబాలుగా మార్చాలో ఆ లెక్క అయితే తేల్చేశారు. తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల నూట సారీ తొమ్మిది వందల పదమూడు తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల పదమూడు బంగారు కుటుంబాలను అయితే ఎంపిక చేసేశారట. అయితే వీళ్ళకి సాయం చేయడానికి మార్గదర్శులు కూడా ఎంపిక చేశారు. వాళ్ళు ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. అంటే ఆల్మోస్ట్గా వన్ is to nine నిష్పత్తి ఉంది ఇక్కడ. అంటే ఒక లక్ష మంది మార్గదర్శకులు ఉంటే తొమ్మిది లక్షల మంది బంగారు కుటుంబాలు ఉన్నారు. అంటే ఒక్కొక్కరు తొమ్మిది కుటుంబాలను దత్తత చేసుకోవాలి ఇక్కడ ఈ లెక్క చూసుకుంటే, ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఇక్కడ లక్ష తొమ్మిది లక్షలు. ఓకే, వాళ్ళు ఎంతమందిని తీసుకుంటారు ఏంటి అనేది ఇక్కడ కీలకమైన విషయం. అయితే ఇక్కడ Chandrababu నాయుడు గారు చెప్తున్నది ఎవరిని బలవంతం చెయ్యం, ఎవరిని ఎవరి మీద ఒత్తిడి తీసుకురాం, స్వచ్ఛందంగానే మార్గదర్శకులు అందరూ ముందుకు రండి, ఆ మార్గదర్శకులుగా ముందుకొచ్చి వీళ్ళని ఆదుకోవాలి అనేది. అయితే తాజాగా ఇక్కడ ఇందులో మరి డబ్బున్న వాళ్ళు, లేని వాళ్ళు, చిరుద్యోగులు, బడా ఉద్యోగులు అనే కాన్సెప్ట్ అయితే లేదని చెప్తున్నారు. తాజాగా ఒక పారిశుద్ధ్య కార్మికురాలు ముందుకు వచ్చారట, మార్గదర్శిగా మారారంట ఆమె. అవనిగడ్డ నియోజకవర్గానికి చెందిన పారిశుద్ధ్య కార్మికురాలు హేమలత మార్గదర్శిగా మారి ఒక వృద్ధురాల్ని ఆదుకుంటామని ముందుకొచ్చారట. ఈ సందర్భంగా ఆమెను అభినందించారు Chandrababu నాయుడు గారు. ఇలాగే చాలామంది, అంటే మార్గదర్శులు కావడానికి ఒక అర్హతలు ఏమీ లేదు, ఒక లైన్ ఏం లేదు, ఎవరైనా ముందుకు రావచ్చు. బంగారు కుటుంబాలకు చేయూత అందించడానికి కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ నిధులతో బిల్ గేట్స్, వేదాంత తదితర సంస్థలు పనిచేస్తున్నాయనేది ఆయన చెప్పుకొచ్చారు. అలాగే గతంలో జన్మభూమి, శ్రమదానం, నీరు మీరు కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా కొందరు విమర్శించారు. మంచి కార్యక్రమాలను అడ్డుకునేందుకు కొందరు రాక్షసులుగా వ్యవహరిస్తారు, ప్రజల మనసులో దానిపై వ్యతిరేకత తెచ్చేందుకు ప్రయత్నిస్తారు, అలాంటి వాటిని పట్టించుకోను, కొందరికి ఆర్థిక వనరులున్న పేదల్ని ఆదుకోవడానికి మనసు రాదు అంటూ బాబు గారు అయితే విమర్శించారు. అయితే ఇక్కడ కీలకమైనది ఏంటంటే అసలు పీ ఫోర్లో ఏం చెయ్యాలి అంటే మార్గదర్శులుగా మారి ఏం చేయాలి, వాళ్ళకి వాళ్ళ కుటుంబం మొత్తం బాధ్యత తీసుకోవాలా, దత్తత తీసుకోవడం అంటే వాళ్ళకి అన్నీ చూడాలా. దీనికి సంబంధించి కూడా ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో ప్రధానంగా ప్రజలు కోరుకున్నవి ఏంటి అంటే నాలుగు అంశాలు అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆ నాలుగు అంశాల్లో కీలకంగా ఒకటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని థర్టీ త్రీ పర్సెంట్ అడిగారట ఈ సర్వేలో. అంటే ఇప్పుడు బంగారు కుటుంబాలుకి మార్గదర్శకులు ఏం చెయ్యాలి అంటే నాలుగు అంశాలు ప్రధానంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని థర్టీ త్రీ పర్సెంట్ అడిగితే, వైద్య చికిత్సలు కావాలి మాకు చేయించండి అని ట్వంటీ వన్ పర్సెంట్ అడిగారట. చిన్న చిన్న వ్యాపారాలకు సహకారం అందించాలి, ఆర్థిక సహకారం అనేది ఒక తొమ్మిది శాతం అడిగారు. ఎక్కువ శాతం ముప్పై ఏడు శాతం మంది ఏం అడిగారంటే పిల్లల చదువులు, కుటుంబ ఇతరితర అవసరాలకు సాయం కోసం అభ్యర్థించిన వాళ్ళు ముప్పై ఏడు శాతం మంది ఉన్నారట. వాస్తవానికి ఈ నాలుగు గనక చేస్తే ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకున్నట్టే. ఇంకెంతకు మించి ఏముంటుంది? ఇంటికి ఒక ఇంట్లో ఉద్యోగం అడిగారు, వైద్య చికిత్సలు, ఏదైనా వ్యాపారం పెట్టుకోవడానికి సహకారం, అలాగే పిల్లల చదువులు, కుటుంబ ఇతరత్ర అవసరాలకు సాయం. ఇంకెంతకు మించి ఏముంటుంది? ఇంకా ఇవన్నీ చేసేస్తే ఆ కుటుంబాన్ని పూర్తిగా దత్తత తీసేసుకున్నట్టే. వీళ్ళకేమి బిల్డింగ్లు కట్టేసి బొలేరా కార్లు కొనివ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇవన్నీ చేశారంటే ఆ కుటుంబం గడిచిపోతుంది హ్యాపీగా. కాకపోతే ఇది ఎన్ని రోజులు జరుగుతుంది ఇలాగా అనేది ఇక్కడ కీలకం. ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్న నాళ్ళు దీన్ని నడుపుతారు. దీనికి సంబంధించి మళ్ళీ ఒక పర్యవేక్షణ బృందాన్ని పెడతారు, కోఆర్డినేషన్ సమన్వయం చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, అటు మార్గదర్శుల్ని ఇటు బంగారు కుటుంబాల్ని. నాలుగేళ్ళు మరో నాలుగేళ్ళు అయితే ఉంది వీళ్ళ అధికారం. మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఇది కంటిన్యూ అవుతుంది, లేదు అంటే ఇది ఇక్కడితో ఆగిపోతుందా, వీళ్ళు ఎలా కంటిన్యూ చేసుకుంటారా అనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా రేపు పంతొమ్మిదో తేదీ నుంచి అయితే, ఈ నెల ఆగస్టు పంతొమ్మిదో తేదీ నుంచి అయితే దీన్ని పూర్తిగా అమల్లోకి తీసుకురాబోతున్నాను అని ప్రకటించారు ముఖ్యమంత్రి Chandrababu.